హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ RAMBABU, Khammam real estate. ఈరోజు ఒక మంచి కొత్త వెంచర్ను మీకు చూపించబోతున్నానండి. D T C P with RERA approved venture. Okay, ఇది వచ్చేసి మన పుట్టకోట దగ్గరగా ఉంటుంది. ఖమ్మం టు వైరా రోడ్ హైవే దగ్గర, అదేవిధంగా మీకు దేవరపల్లి హైవే శ్రీ నామా నాగేశ్వరరావు గారి ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గరలో ఉంటుంది. చాలా చాలా బాగుందండి. D T C P with RERA bank loan కూడా మనకు అందుబాటులో ఉంది. టోటల్గా ఎన్ని ఎకరాలు ఎన్ని ఎకరాలు మనకి గజం ఎంత ఉంది, అదేవిధంగా ఎన్ని గజాలు ప్లాట్ సైజ్ ఉన్నాయంటే నీకు ఈ వీడియోలో ఈ వెంచర్ గురించి మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో ఎవరైతే పుట్టకోటలో ప్లాట్స్ కావాలి అని చూస్తున్నారో వెంటనే ఫోన్ చేయండి. ఎందుకంటే చూస్తున్నారు కదా వెంచర్ మీరు ఆల్రెడీ మంచి ఎక్సలెంట్గా ఉంటుంది. దాంతోపాటు వాళ్ళు మీరు కన్ఫ్యూజ్ అవ్వమాకండి. మీ బడ్జెట్ ఎంతో నాకు చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎందుకంటే మీరు ఒక పది లక్షలు పెట్టుకుంటారు, మీకు ఎక్కువగా ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు పెట్టుకోలేరు. అంటే ఏరియాని బట్టి చేంజ్ అయిపోతూ ఉంటుంది. చాలా మంది అనుకుంటారు మీ బడ్జెట్ చెప్పండి, బడ్జెట్ చెప్పి మీరు ఫోన్ చేస్తున్నారు, ఫోన్ చేస్తే నాకు మీ బడ్జెట్ సరే ఎంత బడ్జెట్ గజం ఎంత పెట్టుకుంటాను, ఎంత బడ్జెట్లో నాకు ప్లాట్ కావాలని చెప్పండి. ఎందుకంటే మీ టైం కూడా వేస్ట్ అవ్వద్దు. ఇక్కడ చాలా మంది రోజు చూస్తారు పోతారు, టైం అంతా వేస్ట్ అవుతుంది, కిల్ అవుతుంది. కాబట్టి సో మీ బడ్జెట్ చెప్పండి. మీకు వీడి సో మెనీ ప్రాజెక్ట్స్ ఖమ్మంలో చాలా ప్రాజెక్ట్స్ ప్రాజెక్టులు వస్తుంటాయి కాబట్టి మీ బడ్జెట్ కూడా ఎంత ఉందో ఏంటో చెప్పండి నాకు, ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ తెలిసిన ఫ్రెండ్స్కి రిలేషన్ కూడా షేర్ చేయండి. ఓకే, ఈ వెంచర్ చాలా చాలా బాగుందండి. ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి, తక్కువ టైంలో ఇన్వెస్ట్మెంట్ డబల్ అవ్వాలి అన్న వాళ్ళు వెంటనే లేట్ చేయకుండా ఈ నెంబర్కి ఫోన్ చేయండి, మీకు కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? నెక్స్ట్ వెంచర్ గురించి ఫుల్గా వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, thank you so much అండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో అండి, మనం వెంచర్ వెంచర్ దగ్గర వెళ్తున్నాము. ఇప్పుడు వచ్చి ఇప్పుడు మీరు చూస్తుంది పుట్టకోట అండి. ఫిఫ్టీన్త్లో డివిజన్లో ఉన్న ప్లాట్ వెంచర్ మీకు చూపించబోతున్నాను. చాలా అద్భుతంగా ఉందండి వెంచర్ అయితే. నాకైతే చాలా చాలా అద్భుతంగా ఉంది, నచ్చింది. మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ వచ్చేసి వెలుగుమట్ల పార్క్ ఆనుకొని ఉంటుందండి. అదేవిధంగా వచ్చేసి మీకు బొమ్మ కాలేజీ దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా మీకు ఖమ్మం టు దేవరపల్లి హైవేకి టూ పాయింట్ ఫైవ్ కేఎం దూరం ఉంటుంది. ఖమ్మం వైరా రోడ్ ఈనాడు ఆఫీస్కి రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ మాత్రమే ఉంటుందండి. కొత్త బస్ స్టాండ్కి ఏడు కిలోమీటర్ మాత్రమే ఉంటుంది ఈ వెంచరు. ఖమ్మం పదిహేనవ డివిజన్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న వెంచర్ మీకు చూపిస్తున్నానండి. దీంట్లో మనకు వచ్చేసి D T C P RERA approved venture, bank loan కూడా మనకు అందుబాటులో ఉంది. హ్యాపీగా మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా బ్యాంక్ లోన్ కూడా నేను ఇప్పిస్తాను మీకు. చూడండి, ఒక రూపాయి నేను కిందికో మీదికో మీ దగ్గర బడ్జెట్ కనీసం ఒక ఇరవై ఐదు లక్షలు ఉందంటే నేను కొంచెం ఆటో ఇటు నేను ఇప్పిస్తున్నా, రెడీగా ఉన్నాను. సో మీరు రెడీగా ఉన్నారా? ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉంది, కార్పొరేషన్లో ఉంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ తక్కువ టైంలో ఎక్కువ పెరగవుతుంది. ఎందుకంటే మీకు ఆల్రెడీ దేవరపల్లి హైవే ఉంది, బొమ్మ కాలేజీ ఉంది, అదేవిధంగా ఈనాడు ఆఫీస్ దగ్గర ఉంది, నామనాశ్వర గారు ఇంటర్నేషనల్ స్కూల్ ఈ ఇయర్ స్టార్ట్ అవబోతుంది, అల్లీపురం దగ్గరగా ఉంది. సో ఈ లింక్ రోడ్లన్నీ కూడా sixty and hundred రో హండ్రెడ్ ఫీట్ రోడ్లు మొత్తం కనెక్ట్ చేస్తున్నారు దేవరపల్లి హైవేకి. ఇటు దేవరపల్లి హైవేకి వైరా రోడ్డు కనెక్ట్ చేస్తున్నారు. సో ఎవరైతే ప్లానింగ్ ఉందో ఏ హైవేలో ఏ ఎక్కడున్న రేటు అక్కడ చేంజ్ అయిపోతూ ఉంటుందండి. అన్ని ఏరియాలో ఒకటే ఉండదు, ఇది గమనించగలరు. చాలామంది సబ్స్క్రైబర్స్ కానివ్వండి, కొత్తగా మన వీడియో చూస్తున్న వాళ్ళు చాలామంది కూడా ఇది గమనించండి. రేట్ అనేది ఏరియాని బట్టి చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో ఈ వెంచర్లో మీరు ప్లాట్ కావాలంటే కనీసం నూట ఎనభై మూడు గజాలు ఇరవై ఐదు లక్షల కంటే తక్కువ లేదు, ఇది గమనించండి. దాంతోపాటు మీకు నూట ఎనభై మూడు గజాలు రెండు వందల గజాలు ప్లాట్ ఉంది. మినిమం అయితే పదమూడు వేల ఎనిమిది వందల నుంచి స్టార్టింగ్ ఉంటుంది ప్రైస్. ఓకే, ప్లాన్ చేసుకోండి అండి, చాలా అద్భుతంగా ఉంది. సాటర్డే సండే మధ్యలోనే విజిట్ ప్లాన్ చేసుకోండి. మంచి మీకు డిటీసీపీ రేరా సెక్యూరిటీ ఉంటుంది, maintenance, developments, documents, thirty years link, చుట్టూ ప్రహరీ కూడా చూస్తున్నారు కదా, electricity, underground drainage, water tank, so ఇవన్నీ కూడా వస్తాయండి. సెక్యూరిటీ ఉంటుంది. మీరు విలేజ్లో ఉంటున్నారా, లేదంటే మండలాల్లో ఉంటున్నారా, లేదంటే జిల్లాలో ఉంటున్నారా, లేదంటే వేరే స్టేట్లో ఉంటున్నారా, మీరు వెంచర్లో తింటుంటే సెక్యూరిటీ ఉంటుంది. నా వెంచర్లో మ్యాక్సిమం వచ్చేసి వెంచర్లోనే వస్తుంటాయి, ఎందుకంటే సెక్యూరిటీ ఉంటుంది, మీకు సెక్యూరిటీ ఉంటుంది. హ్యాపీగా మీరు ఎక్కడున్నా కూడా మీ ప్లాట్ మీకు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి హ్యాపీగా మీకు. అందుకే నేను ఎక్కువగా సెక్యూరిటీ ఉన్న వెంచర్లో వెంచర్లో మాత్రమే నా ఎక్కువ వీడియోస్ వస్తుంటే దీన్ని గమనించగలరు. మీకు ఎన్ని గజాలు కావాలి, మీకు ఎంత బడ్జెట్, ఇవన్నీ నాకు చెప్పండి. చెప్తే మీ బడ్జెట్ తగ్గట్టు నేను ప్లాట్ ఇప్పిస్తాను. మీ దగ్గర పది లక్షలు ఉన్నాయా, ఎనిమిది లక్షలు ఉన్నాయా, ఎనిమిది లక్షల్లో ప్లాట్ ఇప్పిస్తా. పది లక్షలు ఉన్నాయా, పది లక్షల్లో ప్లాట్ ఇప్పిస్తా. మీరు ఎంత బడ్జెట్ కావాలన్నా వెంటనే ఫోన్ చేయండి. హ్యాపీగా సెక్యూరిటీ వెంచర్లో తీసుకోండి. తక్కువ టైంలో ఎక్కువ రిటర్న్స్ మీకు రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. మన ఛానల్ వాచ్ చేస్తుండండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేస్తుండండి. ఓకేనా? ఇలాంటి వీడియోస్ మరెన్నో నేను మీ ముందుకు తీసుకొస్తానండి. మన ఛానల్ కూడా మీకు తెలిసిన వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? Thank you so much అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.